హలో అండి, ఇక welcome back to my channel again. ఇక ఆల్రెడీ నిన్న వీడియో part 1గా వీడియో అయితే పెట్టాను, ఇంకా ఒక part 2 అయితే ఇప్పుడు పెడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి ఫుల్ ఆఫ్ కామెడీ ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగ్ మొత్తము ఎవరైతే మిస్ కావద్దు. ఇంకా మేమైతే ఫ్యామిలీతోనైతే వెళ్తున్నాము, అత్తమ్మ మామయ్య తప్ప మేమైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఆల్రెడీ షేర్ చేశాను. ఇక అక్కడక్కడ మళ్ళీ కుదిరినప్పుడల్లా చెప్తాను.
మా గడ్డకి వెళ్తున్నాము, చూపిస్తాము. మేము పుట్టిన ఊరైతే చాలా ఫేమస్ అయిపోయింది. జన్మ
నువ్వు వచ్చిన జన్మనే మరి నువ్వు పుట్టిన జన్మ.
ఇక చూసిర్రు కదా మా మాటలు. ఇంకా ఇట్లనైతే మాటలు మాట్లాడుకుంటా ఎంజాయ్ చేసుకుంటా కామెడీలు చేసుకుంటా అయితే ఊర్లోకి అయితే ఎంట్రింగ్ ఇచ్చేస్తున్నాము. సో వీడియో అయితే మిస్ కాకుండా చూడండి.
ఆన్ చేయలేదు, నువ్వు పంపిన.
ఇది
ఏ తిరుమల అక్కడ కొన్నంది.
ఇగో అక్కడ కనిపిస్తున్నాయి గోరీలు, అది మా తాత వాళ్ళ.
ఏ నువ్వు చేతులు పెట్టావు అటు పడతావు.
ఇగో మా తాత వాళ్ళ గోరీలు అవి.
రే నువ్వు ఏం తిప్పుతున్నావు గిద్దీరు ఇట్లా.
అరే
మా తాత అమ్మమ్మ.
అగో బర్రె బర్రె తోక.
అది ఎవరిదో బర్రె మాకు తెలియదు కానీ అమ్మాయి అమ్మమ్మ వాళ్ళ తాతది.
ఫ్రెండ్స్,
గిడ పెట్టు ఇట్లా మంచి సెట్ అవుతుందా?
అయ్యో ఇగో చీర చెప్తుంది, ఆ చీర చేసినాము టెంపుల్ కి.
కాకపోతే ఇక్కడ వైబ్రేషన్
దేవుడా,
మా ఏం నాకు ఒకటే నవ్వు వస్తుంది, ఎందుకు వస్తుందో అర్థమైతలేదు.
ఇగో ఇది మా ఇదేంది, ఇగో ఇది మా అమ్మ వాళ్ళ గోరీలట.
అవును, అమ్మమ్మ వాళ్ళ గోరీలు చూపెట్టదా?
అయ్యో
బాగుందా? బాగా నీరు
ఇలా కూడా వదలొద్దు.
అట్లా పెట్టినా. అయ్యో మా అమ్మ వీడియోల కోసం చచ్చిపోతున్నాం అసలు. చెప్ప ఇది
పచ్చటి పొలాలు.
పచ్చడి పొలాలు అన్నపట్టి అడిగి.
అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ అంటారు, నీకు ఎట్లా అంటే వాళ్ళు వద్దురా, పొలాల గట్టుల ఎల్లమ్మ పుల్లమ్మ దొరుకుతుంది, పోయి వాళ్ళ వెనకాల పడని.
ఇగో
అమ్మా దేవుడా.
ఇక ఆల్మోస్ట్ అయితే మనం గుట్ట దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం. ఇక మేమైతే ఫ్యామిలీ అంటే అత్త మామయ్య లేకుండా మేము మా తోటికోడలు వాళ్ళందరం వచ్చాము. వాళ్ళ వెనకాల వస్తున్నారు, మేమైతే ఆటోలో అయితే వెళ్తున్నాము. ఇంకా గుట్ట దగ్గరికి వచ్చేసినాం కదా. ఇంకా ఆల్రెడీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నిన్నటి వీడియోలో అయితే షేర్ చేశాను. ఒకవేళ కావాలనుకుంటే ఆ వీడియో కూడా చూడవచ్చు, ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను ఆ లింక్. సో ఇక్కడనైతే ఇక ఈ వ్లాగ్ ఏంటంటే మా పర్సనల్ ఎక్స్పీరియన్స్, టెంపుల్ని విజిట్ అయినప్పుడు మా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ప్లస్ మా ఎక్స్ప్రెషన్స్ కానీ ఫీలింగ్స్ని కానీ అవన్నీ ఇందులోనే ఉన్నాయి, ఏం ఎడిట్ చేయలేదు. సో వీడియో మొత్తాన్ని చూడండి, కంపల్సరీ ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారు, ఎక్కడ బోర్ కొట్టదు మీకైతే. ఇంకా వచ్చేసింది మనకైతే గుట్ట దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక ఇంత షేక్ ఎందుకు అవుతుంది వీడియో అంటే ఆటో ముందు పెట్టినాము ఫోను, అందుకే ఇంతగానం షేక్ అయిపోతుంది, సారీ. అయితే ఇక ఇక్కడ ఒకసారి ఆగినాము, మెట్లెక్కి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారనే కాదు మేము ఎక్కలేక ఇంకా మళ్ళీ ఆటో అయితే ఎక్కేసినాము. ఫస్ట్ అనుకున్నాము, తర్వాత ఎక్కలేదు, మళ్ళీ ఆటోలోనే వెళ్దామని డిసైడ్ అయిపోయినాము. ఇక మేమైతే ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాము. ఇది బైక్స్ కానీ కార్ కానీ వెళ్ళడానికి. ఇక నేను నిన్న చెప్పాను కదా, నిన్న వీడియోలో మనకి రెండు గుట్టలు ఉన్నాయి ఊర్లో. ఒకటి వచ్చేసి మునుల గుట్ట, ఇంకొకటి రాములవారి గుట్ట. మునుల గుట్ట అనేది పెద్దగా కనిపిస్తుంది కదా, పెద్ద గుట్ట అది. పెద్ద గుట్టలో మునులు ఉండేవారు. ఈ గుట్టలోనేమో రాములవారు ఉండేవారు. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో బ్రిడ్జ్ చేస్తాను అని అనుకున్నారంట, అది కూడా త్వరలోనే అయిపోతుంది. సో ఇంకా వీడియోని కంటిన్యూ చేసేద్దాం.
గంటలు మోగుతున్నాయి.
గంట కొడుతుంది, పంతులు ఉన్నట్టుండు.
మా తమ్ముడు మరదలు,
సిచ్యువేషన్ తగ్గట్టే.
ఇది మా అన్నయ్య, మా వదిన, ఇది మా రెండు పొట్టిలు, ఇది మా సన్.
దా తీసుకుంటామా దా చిత్తలే అక్క ఇక్కడ.
ఇక చూసిరు కదా, మా ఫ్యామిలీ అయితే అందరం వచ్చేసినాం ఇక గుట్టపైకి. ఇక గుట్టపై నుంచి అంతా ఒక లుక్ వేసుకోండి మీరు కూడా చూడండి. పక్కనున్న ఊర్లన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయో మనకైతే. ఫుల్ పచ్చదనంతోనైతే కవర్ అయిపోయింది గుట్ట చుట్టూ మొత్తము. చాలా అందంగా ఉంది ప్లేస్, విశాలంగా చాలా అందంగా చాలా పీస్ఫుల్గా కూడా ఉంది.
మా ఊరు రాములవారి గుడి, మా ఊరు రాములవారి గుడి మీకు అందరికీ చూపిస్తాను రండి ఇప్పుడు.
ఇక finally we reached our destination place Valmidi Ramulavari Gutta. ఇంకా పబ్లిక్ అయితే నార్మల్గానే ఉన్నారు. ఆల్మోస్ట్ మేము వచ్చే వరకు అయితే 2 అనుకుంటా, 2 అయినట్టుంది. సో ఇంకంతా నార్మల్గా చాలా పీస్ఫుల్గా ఉంది గుడి అయితే.
కొబ్బరికాయలు ఎక్కడ ఉన్నాయి? గిడ అమ్ముతారు కదా, ఈడనే ఉన్నాయి.
అటు ఇటు అయితే గరుత్మంతుడు విగ్రహం అంటే బొమ్మ అయితే కనిపిస్తుంది. ఇంకా గోపురం అయితే ఇలా ఉంది, గుడి గోపురము. ఇంకా ఎవరైతే వీడియో అంటే ఆ ఊరికి వెళ్ళి చూడని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ అయితే ఈ వీడియోలో ఆ గుట్ట మొత్తం కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. సో వీడియోని మిస్ చేయకండి.
మిస్ చేయకుండా చూడండి. అందరికీ ఆ రాముల వారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీ. ఇంకా మెట్లెక్కిన తర్వాత మనకైతే ముందుగా కనిపించే విగ్రహాలు అయితే వెంకటేశ్వర స్వామివి రెండు విగ్రహాలు అటొకటి ఇటొకటి ఉంటాయి. ఇంకా మనకైతే ముఖ్య ద్వారం నుంచి అయితే మనమైతే వెళ్తాము. ఇంకా ఫస్ట్ మనకు కనిపించేది ఏ గుళ్ళోనైనా ధ్వజస్తంభమే కదా. ఇంకా ధ్వజస్తంభానికి అయితే ప్రదక్షిణాలు చేసుకుని తర్వాత గుళ్ళోకి అయితే ఎంటర్ చేద్దాం. తర్వాత ఇక్కడ వచ్చేసి అయితే మనకి ముఖ్య సూత్రధారి, ఊరికి ముఖ్య సూత్రధారి ఎవరంటే వాల్మీకి మహాముని. ఇంకా విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు అక్కడ. ఇంకా లోపల గుడి వాతావరణం అయితే ఇలా ఉంది, జనాలతోని హడావిడిగా. ఇంకా మనకి రాముల వారికి ఎదురుగానే ఇక్కడ ఆంజనేయుల స్వామిని అయితే ప్రతిష్ఠించారు. ఇంకా ఆల్రెడీ పూజలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఇక్కడనైతే మేము కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తున్నాం. దేవుడి దగ్గర కొట్టడానికి లేదంట. సో ఇటు సైడ్ అయితే వెళ్తున్నాం కొట్టడానికి. ఇక ఎక్కడ గుడి మొత్తం ఎక్కడ చూసినా కూడా గ్రీనరీతోనైతే నింపేసారు, చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారా మనకి సీతారాముల వారిది ఎంత బాగుందో అసలుకి, బాగా డిజైన్ చేసారు. ఇంకా నెక్స్ట్ అయితే నాకైతే ఒక మంచి జరిగింది. అదేంటిదంటే కొబ్బరికాయ కొట్టంగానే ఫస్ట్ నాకైతే కొబ్బరికాయలో పువ్వు వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయినాను నేనైతే.
యూట్యూబ్ మంచిగా రావాలి మమ్మల్ని. అయ్యో, నాకు కవర్ ఏడైనా ఉందా?
అత్త అర్చన చేయించుకుందాం.
ఇక ఇక్కడనైతే కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత పువ్వు అయితే వచ్చేసింది. Feeling so happy. ఇంకా నెక్స్ట్ అయితే ఇక ఇక్కడ అర్చన చేయించుకుందామని మా కోడలు అంటుంది. ఇంకా చూద్దాము, ఇంకా టైం అయితే లేదు కొంచెం, అంటే అన్నం తినకుండా వచ్చేసినాము, ఆకలి అయితే దంచుతుంది. అర్చన చేసే వరకు అయితే లేట్ అవుతుందేమో అని ఇంకా దర్శనం అయితే చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి అయితే వెళ్ళిపోదామని అయితే అనుకున్నాము. ఇంకా వీళ్ళందరూ అయితే అర్చన కోసం అయితే ఇక్కడ నించున్నారు వెయిటింగ్. ఒక్కొక్క ఫ్యామిలీ మెంబర్స్ అంతమంది ఉన్నారు. ఇంకా అర్చన టికెట్ వచ్చేసి 50 రూపీస్. ఇంకా వీళ్ళందరూ అయిపోయే వరకు మనం వెయిట్ చేయాలి ఇప్పుడు. ఇక వీడియో తీస్తుంటే కొంచెం అయితే నాకే ఎలానో ఫీలింగ్ అనిపిస్తుంది గుళ్ళో. ఫస్ట్ కొత్త కొత్త కదా, సో అలవాటు అయిపోతుంది, that's not a problem. ఇంకా వ్యూ అయితే చూడండి చుట్టుపక్కల మొత్తము. వీడియో తీస్తుంటే వింతగా చూస్తారు అందరూ. ఎక్కడ లైన్ అయితే కదులుతలేదు. ఇక సీతారాముల స్వామి అయితే మనకు దర్శనం ఇచ్చేసిండు. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది అటు ఇటు అయితే. ఇక నెక్స్ట్ ఇక మా కోడలికి కుక్క పిల్లలు అంటే చాలా ఇష్టం అంట. ఇక ఆ కుక్కను వదులుతూనే లేదు, చూడ్డానికి కూడా క్యూట్గా ఉంది. వేరే వాళ్ళది అది గుళ్ళోకి తీసుకొచ్చి దానికి మంచిగా రబ్బర్ బ్యాండ్ కూడా పెట్టిరు ఒకటి.
ఇద్దరు బాగున్నారు క్యూట్గా. ఇంకా దర్శనం అయిపోయింది కదా. నెక్స్ట్ ఇక్కడ పువ్వు వచ్చిన కొబ్బరికాయ ఉంది కదా, ఆ పువ్వుని తినడానికైతే అనుకున్నాము, కూర్చున్నాము అయితే కూర్చున్నాము.
నేను తింటాను.
ఇంకా ఒక్కొక్కళ్ళ వీడియోలు, ఫోటోలు, హంగామా హంగామా.
కొంచెం ఎట్లుందో చూద్దాం.
ఇక అక్కనైతే పువ్వు తీసింది, తింటుంది.
ఆ చిట్టాలు.
అసలు పువ్వు అయితే ఎంత బాగుంటుందో తెలుసా, బయట 80 రూపీస్ అది ఒక్క టెంకాయ.
ఇది నేను తిన్నా రోడ్డు మీద, అదేనా ఇది?
ఇంకా అది మ్యాటరు. ఇక మేమైతే ఇక బయటకైతే రామలింగేశ్వర స్వామి పక్కనే ఉంటుంది గుడి, అక్కడికైతే వెళ్ళి దర్శనం చేసుకుందామని అయితే కిందకైతే దిగాము. ఇక్కడ చూడండి ఇక ఫుల్ ఆఫ్ గ్రీనరీ అసలుకి నిజంగా. మేమైతే రాములవారి దర్శనం చేసుకుని అయితే ఇక పక్కకి ఇంకా రామలింగేశ్వర స్వామి గుడి ఉంది కదా, కనిపిస్తుంది కదా, అక్కడికైతే వెళ్ళబోతున్నాము. ఇంకా టోటల్ వ్యూ అయితే ఊరు మొత్తం కనిపిస్తుంది మనకి గుట్ట మీదకి వెళ్ళి అయితే. చాలా బాగుంది అసలుకి. మొత్తం నాకు తెలిసి 50 ఎకరాలలో ఈ గుట్టలు ఉన్నాయంట. చూడండి ఎంత బాగుందో. విగ్రహాలు కూడా మంచిగా కనిపిస్తున్నాయి మనకి స్పష్టంగా, చెక్కడము అదే శిల్పాలు పైన. ఇంకా ఇక్కడనేమో ఇంకా కన్స్ట్రక్ట్ చేస్తుర్రు. ఇంకా మేమైతే రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా మనకి ఇక గుడిలోకి ఎంట్రీ కాగానే ఫస్ట్ గణేశుడు, నంది కనిపిస్తుంది. ఇక రామలింగేశ్వర స్వామి అంటే శివుడే కదా, ఇంకా నంది అయితే కంపల్సరీ ఉంటుంది. ఇంకా ఇక్కడ మా పెద్ద ఆమెకి గంట అందకపోతే ఇక పక్కన ఒక అతను హెల్ప్ చేసిండనమాట. ఇంకా లోపలికైతే లోపల చాలా లోతు ఉంది దేవుడైతే. ఇంకా మనకి దర్శనం ఇస్తుండు కదా రామలింగేశ్వర స్వామి.
ఫీలింగ్ ప్రౌడ్ మా ఊరి దేవుడు అని. ఇంత పెద్ద గుడి, ఇంత పెద్ద ప్లేస్లో we are blessed.
ఇక మొత్తానికైతే ఇక దర్శనం కంప్లీట్ చేసుకుని అయితే మేమైతే ఇంటికి బయలుదేరబోతున్నాము. ఇంకా ఇక్కడ ఫోటో షూట్ చేసుకుంటున్నారు. ఎక్కడ వెళ్ళినా కూడా మనకైతే ఫోటోలు కంపల్సరీ కదా. గరుత్మంతుడి దగ్గర కొంతమంది ఫొటోస్ దిగుతున్నారు. ఇటు సైడ్ ఏమో కొంతమంది అంటే ఇంటి నుంచి బాక్స్ తెచ్చుకొని ఇక్కడనే తింటున్నారు కొంతమంది అయితే. ఇంకా ఎవరిష్టం వాళ్ళది. ఇంకా మా దర్శనం అయితే ఫైనల్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇక అదండి వీడియో వచ్చేసి. ఇక మా ఊరు ఎలా ఉంది, మా ఊరు దేవుడు ఎలా ఉన్నాడు, సంబంధించిన చరిత్ర ఎలా ఉంది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళకి షేర్ కూడా చేయండి. So thanks for watching my videos, thanks for your support.